హల్లెలూయా. మనము జీవగ్రంథములో జ్ఞాపకం చేసుకుంటే ఫరో యొక్క హృదయము దేవుడు ఎలా చేశాడు? రాతి వలె చేశాడు వాక్యం మనకు కనిపిస్తుంది. హల్లెలూయా. నిర్గమకాండం మనం గమనించినట్లయితే అక్కడ ఉంటుంది వాక్యము, ఫరో హృదయము ఏమవలేదు, మారలే. ఆ ఫరో మీదకి, ఐగుప్తు ప్రజల మీదకి దేవుడు మోషే ద్వారా ఎన్ని తెగుళ్ళు ఇచ్చాడు? 10 తెగుళ్ళు ఇచ్చాడు. ఎన్ని వచ్చిన తెగుళ్ళు? 10 తెగుళ్ళు వచ్చినాయి. ఎక్కడికి? ఐగుప్తు దేశానికి, ఫరో మీదకి. అయినా హృదయం మార్చుకున్నాడా? ఫరో హృదయము కఠినమాయను అని వాక్యం ఉంది. కఠినం అంటే అది పగులుతుందా? పగలదు. కొంతమంది హృదయాలు ఆ రీతిగా ఉంటాయి. అయితే ఈరోజు దేవుడికి అడగాలి, ప్రభువా నీకు ఇవ్వాల్సిన వాటిని నేను ఇవ్వకుండా కఠినంగా ఉంటున్నానా? ఏంటండి, ఇవ్వాల్సిన భాగాలు ఏమైతే ఉన్నాయో నీ సన్నిధిలో నేను ఇవ్వాల్సిన వాటిని ఇవ్వకుండా కఠినంగా ఉన్నానా? చేయాల్సిన ప్రార్థన చేయకుండా కఠినంగా ఉన్నానా? అర్పించాల్సిన ఏమైతే అర్పణలు ఉన్నాయో, కృతజ్ఞతలు ఉన్నాయో, స్తుతులు ఉన్నాయో, స్తోత్రాలు ఉన్నాయో, అవి ఏమి ఇప్పుడు నేను నీకు ఇవ్వకుండా ఒక రాయి వలె నేను ఉన్నానా అని దేవుడు నీవు ఏం చేయాలి? అడగాలి, శోధించమనాలి. హృదయాన్ని పరిశీలించి హృదయాన్ని ఏం చేయాలి? అడగాలి. అడగాలి ఒక్కటే, ఏం అడగాలి? మాంసమైన హృదయను దయచేయి. దేవునికి స్తోత్రం.